నాయుడు గారి గద్దెనెక్కిన తర్వాత ఈ రాష్ట్రంలో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ ఖరీఫ్ సీజన్కి దాదాపు ముప్పై మూడు లక్షల హెక్టార్ల సాగు సాగితే ఇప్పుడు ఈ రైతు వ్యతిరేక ప్రభుత్వంలో ఇరవై లక్షల హెక్టార్లే దాదాపుగా అరవై పర్సెంట్ మాత్రమే ఇవాళ సాగు సాగుతుంది ఈ అరవై పర్సెంట్లో కూడా దాదాపు పన్నెండు లక్షల హెక్టార్లు ఓన్లీ కేవలం వరి మాత్రమే సాగుతుంది అంటే మిర్చికి ధర పోయింది మినుముకి ధర లేదు కందికి ధర లేదు పత్తికి ధర లేదు పొగాకు ధర లేదు వీటన్నిటికి ధర లేకపోవడం వలన మొక్కజొన్న వరికే ముందుకు రావాల్సి వచ్చింది రైతులు వేరే అవకాశం లేక మరి సెప్టెంబరు ఆగస్టులో చిరు పొట్టు చిరు పొట్ట వచ్చేటటువంటి వరికి నత్రజని కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అధిక వర్షాలు పడ్డప్పుడు ఇంకొంచెం ఎక్కువ మోతాదులో కావాలి అట్లాంటిది ఇవాళ యూరియాని తీసుకొచ్చి ఆ నత్రజనికి ఒకే ఒక ప్రత్య ప్రత్యాన్మయ మార్గమైనటువంటి యూరియాని తీసుకొచ్చి బ్లాక్ మార్కెట్లకి తరలించి వేసి ఈ దొంగల ప్రభుత్వం ఈ దోపిడీదారుల ప్రభుత్వం ఈ దుర్మార్గపు ప్రభుత్వం అన్యాయంగా యూరియాని పక్కదారికి పెట్టి చూసాం వాస్తవానికి ఏదైనా ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో గతంలో జరిగిన విధానాలు ఏంటి అంటే ఫిఫ్టీ పర్సెంట్ పైగా మార్క్ ఫెడ్కి యూరియాని ఇచ్చి మార్క్ ఫెడ్ ద్వారా సప్లై చేసారు ఇవాళ మార్క్ ఫెడ్కి ఎందుకు అప్లై అప్ప అప్పచెప్పలేదు మీరు యూరియాని ఫిఫ్టీ పర్సెంట్ కనీసం మార్క్ఫెడ్కి అప్పచెప్పాల్సి ఉంటే అప్పచెప్పలే ఇవాళ ఆర్బీకేల ద్వారా దాదాపు పన్నెండు లక్షల టన్నులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆర్బీ సెంట్రల్ ద్వారానే అందించారు ఆర్బీకే సెంటర్ అంటే అది గ్రామం మధ్యలో ఉండేటటువంటి ఒక వ్యవస్థ ఆ వ్యవస్థలో దళారీలకి ప్రోత్సహించేటటువంటి అవకాశాలు తక్కువ మరి ఐదు సంవత్సరాలు జగనన్న ప్రభుత్వంలో యూరియా కోసం రోడ్లెక్కినటువంటి రైతు కనపడకపోతే ఇవాళ యూరియా కోసం రోడ్లెక్కి అన్నదాత అల్లో రామచంద్ర అని అరుస్తున్న కనికరం లేనటువంటి నర రూప రాక్షసుల్లాగా ఈ తెలుగుదేశం కూటమి నేతలు ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి రైతు వ్యవసాయ మంత్రి వరకి వాళ్ళని కించపరుస్తూ గతంలో మనం చూసాం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వస్తే వర్షాలు పడవు ఈసారి కూడా పళ్ళ ఆ భగవంతుడి దయవల్ల పై పై రాష్ట్రాల్లో పడ్డటువంటి వర్షం ఆ ముందున్నటువంటి గవర్నమెంట్స్ కట్టినటువంటి ఆ డ్యాముల్లో వాటర్ వచ్చి సస్యశ్యామలంగా చేసుకునే అవకాశం మనకి ఇవాళ ఉంది మరీ ముఖ్యంగా పశ్చిమ ప్రకాశంలో వ్యవసాయ ఆధారిత ప్రాంతాలైనటువంటి ఈ ప్రాంతాలకి వెలుగొండ ప్రాజెక్టు ఒకటే శాశ్వత పరిష్కారం అని తెలిసిన ఈ దుర్మార్గులు వారికి తెలుగుదేశం పార్టీకి ఇక్కడ మద్దతు లేదు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంత పెద్ద విపత్తులో కూడా అండగా నిలబడ్డారు ప్రజలు అని అక్కస్సుతో రెండు సంవత్సరాలు అయిపోయినా కూడా వెలుగొండ ప్రాజెక్టుకి వంద కోట్లు కూడా ఖర్చు చేయలే ఈ విధంగా ఎన్ని సంవత్సరాలు రైతుల్ని దగా చేసేది మోసం చేసేది మట్టిని అమ్ముకుంటున్నారు ఇసుకని అమ్ముకుంటున్నారు మద్యాన్ని అమ్ముకుంటున్నారు చిట్ట చివరికి భూమిపై ఉన్న వదిలేసి భూమి భూగర్భాలను కూడా అమ్ముకుంటున్నారు ఇవాళ మా యొక్క నియోజకవర్గంలో అయితే ఏకంగా పురావస్తు సామాన్లు తవ్వుకునేటటువంటి కార్యక్రమానికి తెరలేపారు ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు మా దగ్గర ఉన్నటువంటి తెలుగు